చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో?
తెలిసి ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారా?
అరే డోర్ ఓపెన్ చేయాలి. డొమెస్టిక్ అరైవల్స్ ఎయిర్పోర్ట్ రన్వే మీద ఆపుతారు ఏందయ్యా?
సరే, ఇక్కడే కూర్చోండి.
రన్వే మీద ఆపుతారేంది?
ఇక్కడే కూర్చోండి.
ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుంది అసలు? ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుంది అసలు? అరే అరైవల్ వాళ్ళు లేకపోతే ఏం చేస్తున్నారు? రన్వే మీద ఆపుతున్నారు.
రెండే రెండు సంవత్సరాలు, రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
గుర్తుపెట్టుకొని మరి
రెండే రెండు సంవత్సరాలు, రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని మరి
ఎట్లా చెప్తారు సార్?
15 రోజులు నేను చెప్తున్నా, 15 రోజులైంది మీరు ఎఫ్ఐఆర్ కట్టి, 15 రోజులు ఎఫ్ఐఆర్ కట్టి మీరు అర్ధరాత్రి 15 రోజులు ఏం చేయక 1000 కేసులు పెండింగ్ ఉన్నా అర్ధరాత్రి వచ్చి 10:30కి వచ్చి Telugu Desam Party ఆఫీస్లో పనిచేసే ఒక మైనారిటీ సోదరుని తీసుకొచ్చి ఈ రోజు లోపల పెట్టి దాదాపు 12 అవర్స్ అతని మనోభావాలు దెబ్బతినే విధంగా on what issue?
ఎట్లా చెప్తారు 15 రోజులు చేయలేదని?
On section 60, on act 67, which is not obscene.
67, which is not applicable also.
Is it sexual in nature?
ఇతని మనోభావాలు కాదండి, వీళ్ళ అభిమానులు కానీ వీళ్ళ బంధువులు కానీ
It is not applicable. It is not applicable. It is not applicable.
ఎక్కడుంది sir?
మనోభావాలు ఏం కావాలి?
Obscene? Is that obscene?
వీళ్ళ దెబ్బతింటే ఏముండదా?
It is not. It is absolutely not.
మీరే డిసైడ్ చేస్తారా?
I'm standing on my word that it is not.
అదే అదే సార్, మీరే డిసైడ్ చేస్తారా అంట.
అదే అంటున్నా, అదే మహిళలు, అదే తెలుగుదేశం పార్టీకి ఉన్న తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా చేసిన అనిత గారిని, ఈరోజు అధికార ప్రతినిధిగా ఉన్న అనురాధ గారిని కించపరిచే విధంగా ఆమె వాళ్ళ ఫేసెస్ మార్ఫింగ్ చేసి చీర లాగినట్టు కూడా చేస్తే వర్ల రామయ్య గారు వచ్చి కేసు పెడితే అది ఇంపార్టెంట్ కాదు. That is transfer to town. నా no action in the last 2 months. అంటే చట్టం ఒకటి చుట్టము, ఇంకొకటి మటుకు పనికిరాదు.
యాక్షన్ లేకపోతే అస్సలు అది ruled out
And
1000 cases,
sir, ruled out.
that is 1000 cases pending ఉన్న అర్ధరాత్రి వచ్చి 10:30కి వచ్చి
1000 cases pending ఉన్నా అవి పట్టించుకోరు, కానీ ఇది మాత్రం చాలా అర్జెంట్గా పట్టించుకోరు.
ఎందుకు సార్ దాంట్లో చాలా ఉంటాయి.
సార్ ఈయన రేపిస్టా?
ఇదిగో నెలకే 1000 రిపోర్ట్ అవుతాయో.
Is he rapist?